బిగ్ బాస్ సీజన్ వన్లోని ఎపిసోడ్ నైన్, I mean అగ్ని పరీక్షలోని సీజన్ వన్ ఎపిసోడ్ నైన్లో ఓపెనింగే లీడర్ని ఎంచుకునే టాస్క్ని లేకపోతే ఆ గేమ్ని చాలా వెరైటీగా ప్లాన్ చేశారు. గిఫ్ట్ బాక్సులతో ప్లాన్ చేశారు, స్వాపింగ్ ప్లాన్ చేశారు. దానివల్ల ఏంటంటే మంచి ఎంటర్టైన్మెంట్ బిల్డ్ అయింది. ఈ మొత్తం ఈ mini game, main game start అవడానికి ముందు వచ్చి లీడర్స్ని సెలెక్ట్ చేసుకునే మినీ గేమ్ కంప్లీట్ అయ్యేసరికి విపరీతంగా నవ్వుకుంటారు అందరూ చూసేవాళ్ళు. జడ్జెస్ కానీ, శ్రీముఖి కానీ, వీళ్ళు చేసినటువంటి ఫన్ కానీ, అక్కడ ఉన్నవాళ్ళు పడిన కన్ఫ్యూజన్ కానీ, లాస్ట్లో శ్రీముఖి కింద కూర్చోబెట్టి వాళ్ళందరినీ బాక్స్లో ఓపెన్ చేయించండి అన్న విధానం కానీ చాలా బాగా డిజైన్ చేశారనిపించింది. అవుట్కమ్ కూడా చాలా బాగా వచ్చింది. ఎందుకంటే ఫస్ట్ నాగాని పిలిచి నాగా సెలెక్ట్ చేసుకోవాలి, ఎవరికి వాళ్ళు ఓపెన్ చేసినటువంటి బాక్సెస్లో ఏముందని మనకి చూపించకుండా జడ్జెస్కి చూపించకుండా జడ్జెస్ కూడా వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకునేలాగా చేసి, అంటే హోల్ బిగ్ బాస్ టీమ్ చాలా ఎక్సలెంట్గా దీన్ని ప్లాన్ చేసిందని చెప్పొచ్చు. నాగా పిలిచి ఒక ముగ్గురిని వదిలేసి అన్నప్పుడు మనీష్ని, షాకీబ్ని, పవన్ని, వీళ్ళ ముగ్గురిని నాగా పక్కన పెట్టేసి మిగతా వాళ్ళందరినీ పిలిచి మళ్ళీ వీళ్ళలో కొంతమందికి ఒక రకమైన ఇమోజీలు ఇచ్చి ఒక ముగ్గురికి మాత్రమే లీడర్ ఇవ్వడం, ఆ లీడర్ది అటు ఇటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి డాలియా చేతికి రావడం, ప్రసన్న చేతికి రావడం, ప్రియా చేతికి వెళ్ళడం. అంటే ఇప్పటికే ప్రియా రెండు సార్లు అయింది, డాలియా కూడా రెండు సార్లు అయింది, ప్రసన్న ఫస్ట్ టైం చేశాడు. సో ఇట్లా వీళ్ళకి లీడర్షిప్ అనేది వచ్చింది. నాగా దగ్గర కూడా ఉండకుండా వేరే వాళ్ళకి వెళ్ళేలా హోల్ జరిగింది. దీనికి తోడు ఈ గేమ్ అంటే ఈ మినీ గేమ్ ఏదైతే ప్రీ గేమ్ ఉంటుందో లీడర్షిప్ అవ్వడానికి ముందు, అక్కడ ఈ నాగా అనే సాంగ్ ఒకటేసి దాన్ని కూడా చాలా ఫన్గా వీళ్ళు చూపించారు. ఆ సాంగ్ వల్ల కూడా చాలా క్లిక్ అయింది. ఆ particular half of the episode ఎక్సలెంట్గా ఎంటర్టైన్మెంట్ అనేది క్యారీ అయింది. Second half of the episode అదే రకమైనటువంటి సీరియస్నెస్ క్యారీ అయింది. ఒక ఎపిసోడ్లో ఈ level of fun and entertainment ఉండి మళ్ళీ సెకండ్ హాఫ్లో అంతే లెవెల్ ఆఫ్ సీరియస్నెస్ ఉండడం అనేది టువర్డ్స్ the end చాలా కష్టం. ఎక్సలెంట్గా ప్లాన్ చేశారు. జడ్జెస్ కూడా చాలా బాగా పెర్ఫామ్ చేశారని అనిపించింది. ఇక్కడ క్రూషియల్ థింగ్ ఏంటంటే టీమ్స్ని సెలెక్ట్ చేసుకోవడం విషయంలో కానీ, ఆ తర్వాత టీమ్స్ నడిపించే విషయంలో కానీ ప్రియా కావచ్చు, దాలియా కావచ్చు, ప్రసన్న కావచ్చు, వీళ్ళు ముగ్గురు ఫెయిల్ అయ్యారని అంటే నాకు అనిపించింది. జడ్జెస్ అన్న పాయింట్ ఆఫ్ వ్యూ గురించి చెప్పట్లేదు, అది కూడా మాట్లాడదాం. బట్ నాకేమనిపించిందంటే సెలక్షన్ ఆఫ్ టీమ్స్ విషయం దగ్గర నుంచి నడిపించే విషయంలో అంటే టాస్క్ ఏంటి, బేసిక్గా బట్టలన్నీ మడత పెట్టడం, క్లీన్ చేయడం, ఈ యుటెన్సిల్స్ క్లీన్ చేయడం, ఇవన్నీ ఇచ్చినటువంటి బేసిక్ టాస్క్. పక్కన పెట్టేసిన ఆ ముగ్గురు షాకిబ్, పవన్, మనీష్ వీళ్ళ ముగ్గురిని కూడా సంచాలకులుగా పెట్టడంతో వెరీ వెరీ క్రూషియల్ రోల్ ఇవ్వడం జరిగింది. వాళ్ళది అందులో కూడా ఫెయిల్ అయ్యారు, అది కూడా మాట్లాడదాం. అయితే ఈ లీడర్స్ ఆ టైంలో సరైన వ్యక్తుల్ని ఎంచుకోలేదు తమ తమ టీంలోకి. నాగాని ఎవరు కూడా సెలెక్ట్ చేసుకోకుండా లా ఆఖరికి ప్రియా దగ్గర స్ట్రక్ అయిపోయాడు నాగా. తప్పదేక తీసుకోవాలన్నట్టు తీసుకున్నారు నాగాని. అదొకటి నెగిటివ్ ఇంపాక్ట్ పడే అవకాశం ఉంటుంది ఆడియన్స్ మీద. ఎందుకంటే తనే కదా హోల్గా అందరిలో ఎవరో వీళ్ళ ముగ్గురికి లీడర్షిప్ రావడం నాగా ఫస్ట్ రీజన్ అవుతాడు. అట్లీస్ట్ ఆ కన్ ఆ కర్టెసీ కూడా లేకుండా, ఆ కన్సర్న్ కూడా లేకుండా నాగాన్ని పక్కన పెట్టేశారు ముగ్గురు అని అనిపించింది. అక్కడ ఫెయిల్ అయ్యారు లీడర్స్. అట్లాగే టీం సెలెక్ట్ చేసుకోవడంలో ఫెయిల్ అయ్యారు, వాళ్ళని లీడ్ చేయడంలో ఖచ్చితంగా ఫెయిల్ అయ్యారు. బేసిక్ థింగ్స్, యూటెన్సిల్స్ క్లీన్ చేయడం కానీ, బట్టలు మడత పెట్టడం కానీ, ఇండ్లు క్లీన్ చేసుకోవడం అనేది మనందరం చేసే బేసిక్ థింగ్. అది మగైనా ఆడైనా అందరికీ వర్తిస్తుంది. ఈ పేట్రియార్కల్ సొసైటీలో ఫీమేల్స్కి ఎక్కువగా అలవాటు చేస్తూ వచ్చారు ఓవర్ the centuries. ఇప్పుడు ఇప్పుడు మనం కూడా స్టార్ట్ చేసాం, అబ్బాయిలు స్టార్ట్ చేస్తున్నారు చేస్తున్నారు వెరీ గుడ్ థింగ్. ఇంకా నేర్చుకోవాలి ఎన్నో కోట్ల మంది. అయితే ఇక్కడ ఎవరిని దేనికి సెలెక్ట్ చేసుకోవాలి, అట్లా చేసుకుంటున్నప్పుడు ఎవరెవరు జాగ్రత్తగా డీల్ చేయాలనే దాంట్లో కంప్లీట్గా ఫెయిల్ అవుతూ లీడ్ చేయడంలో రాంగ్ అయ్యారు. నేను ప్రసన్న మీద చాలా హోప్స్ పెట్టుకున్న. ప్రసన్న ఫస్ట్ నుంచి కూడా నాకు ప్రసన్న చూసినప్పుడల్లా ఒక ఇన్స్పిరేషన్ లాగా అనిపిస్తాడు. అట్లాంటి సిచ్యువేషన్ అతనికి ఉండి కూడా ఇంత స్ట్రాంగ్గా లైఫ్లో ముందుకెళ్ళగల, అంతకు మించిన దేవుళ్ళు ఎవరు ఉంటారు? ఇన్స్పిరేషన్ is God అని నేను చాలా గట్టిగా నమ్ముతా. అట్లాంటిది అతను ఈ లీడింగ్లో వెనకబడ్డాడని అనిపించింది. లైఫ్లో అతను ఎప్పటికీ ఇన్స్పిరేషన్గానే ఉంటాడు మనకి, బట్ స్టిల్ ఈ లీడింగ్ పెర్ఫార్మెన్స్ అంటే రాక రాక అతనికి లీడర్షిప్ వచ్చినప్పుడు దాన్ని అతను సరిగ్గా వాడుకోలేదు, వాళ్ళకి సరిగ్గా గైడ్ చేయలేదు అనిపించింది. ఓవరాల్గా ముగ్గురు కూడా ఈ లీడింగ్ థింగ్లో కానీ, లీడర్షిప్ క్వాలిటీస్లో కానీ, చేసిన పనిలో కానీ ఫెయిల్ అయ్యారు. సర్ప్రైజింగ్లీ వాళ్ళకు వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోకుండా సంచాలక్స్ ఫెయిల్ అవ్వడం హైలైట్. పవన్ అయినా మంచి కసి మీద ఉన్నాడు, మంచి రివెంజ్ తీర్చుకోవాలి వాళ్ళ మీద ఉన్నాడు, అతను ఫెయిల్ అయ్యాడు. షాకీబ్ నేను పొడి చేస్తాను, నాకు వచ్చింది ఛాన్స్ ఎరగదీస్తాను అన్నాడు, అతను ఫెయిల్ అయ్యాడు. మనీష్ మూడు నాలుగు రోజుల నుంచి ఫెయిల్ అవుతున్నాడు, అతను సంచాలక్గా కూడా ఫెయిల్ అయ్యాడు. ఫస్ట్ ప్లేయర్గా ఫెయిల్ అయ్యి, ఇంకొక చోట లీడర్గా ఫెయిల్ అయ్యి, ఇంకొక చోట వేరే వాళ్ళని పంపించిపోయి తాను వీళ్ళు అక్కడ ఫెయిల్ అయ్యి ఆన్సర్స్ చెప్పడంలో మొన్న ఎపిసోడ్లో ఇవాళ సంచాలక కూడా కూడా ఇతను ఫెయిల్ అయ్యాడు. అంటే ఇతని మీద చాలా మందికి నమ్మకం ఉంది, ఒక అభిజిత్ అవ్వగలుగుతాడు, అంత ఛాన్స్ ఉంది ఇతనికని నమ్మిన వాళ్ళకి ఒక షాక్ లాగా ఇతను సైలెంట్ అయిపోవడం, ఎక్కడ కూడా అంత యాక్టివ్గా లేకపోవడం. అంటే సంచాలక్స్ యొక్క బేసిక్ పాత్ర ఏంటంటే ఈరోజు వాళ్ళని ఇబ్బంది పెట్టాలి. మీరు సరిగ్గా క్లీన్ చేయలేదు కింద, లేకపోతే సరిగ్గా యూటెన్సిల్స్ సరిగ్గా లేవు. శ్రీముఖి వచ్చి ఆఖరిలో వచ్చి అంత చెక్ చేస్తే కూడా అంతగా దాని మీద దాని నిండా కూడా మనీష్ మనీష్ సంచాలకగా ఉన్న చోట, షకీబ్ సంచాలకగా ఉన్న చోట, పవన్ సంచాలకగా ఉన్న చోట కూడా చాలా క్లియర్ కట్గా దాని మీద ఇవన్నీ ఉండడం. ఆల్రెడీ మా దగ్గర నాలుగు ఎల్లో కార్డ్స్ ఉన్నాయి, వాటిలో ఏది ఇమ్మంటారు మీకు అని కూడా నవదీప్, అభిజిత్, బిందు మాధవి స్టేజ్ మీదకి వచ్చి కూడా మీరు ఇట్లా చేయలేకపోయారని చెప్పడం. అట్లాగే ఆఖరిలో హరీష్ ఆ చొక్కా అది ఇప్పేసి అంతా క్లీన్ చేయడం చాలా చిరాగ్గా చాలా అసహ్యంగా అనిపించింది. మనం ఇంట్లో చెత్తను క్లీన్ చేసుకుంటాం బాగానే ఉంది, ఇంట్లో పక్కింటోడితో పోటీ ఉందని తీసుకెళ్ళి చెత్తను అక్కడ వేస్తాం, ఒకటి వేయము. హైజీనిక్ థింగ్ అనేది లైఫ్లో చాలా ఇంపార్టెంట్. బిగ్ బాస్ అయినా మీ ఇల్లైనా మా ఇల్లైనా hygienic thing important. Bigg Boss హౌస్లో ఉండడానికి వీళ్ళని ప్రిపేర్ చేసి పంపిస్తున్నారు. Bigg Boss house is nothing but Kamal Haasan చెప్పినట్టు it's replica of current society. సొసైటీలో ఉన్నటువంటి different age group people, different mentalities పీపుల్ని తీసుకొచ్చి అక్కడ పెడతారు. ఎందుకంటే సొసైటీని రిసెంబుల్ చేస్తుంది బిగ్ బాస్ అనేసి నమ్ముతారు బిగ్ బాస్ మేకర్స్. అట్లాగే వర్కౌట్ అవుతూ వచ్చింది. బిగ్ బ్రదర్ నుంచి వేరే కంట్రీలో యూఎస్లో జరిగే బిగ్ బ్రదర్ నుంచి వచ్చింది బిగ్ బాస్. అసలు బేసిక్ థింగే సొసైటీకి ఒక సెటైర్, ఒక రెప్లికా లాంటిది. సో మన మన ఇల్లు ఎట్లా ఉంటుందో అట్లా ఉండాలి బిగ్ బాస్ హౌస్ అనుకుంటాం. సో అట్లాంటి చోట స్వెట్ ఆల్రెడీ ప్లే గేమ్స్ అన్నీ ఆడి స్వెట్ అయినటువంటి టీ షర్ట్ని తీసి దాన్ని తుడుస్తామా? అత్యంత అసహ్యంగా చేశాడు హరీష్ అనేటువంటి అతను అనిపించింది. అన్ టోటల్లీ అన్హైజీనిక్. వీళ్ళు వీళ్ళ దగ్గర కార్డ్స్ పెట్టుకుని ఎల్లో కార్డ్స్ ఎందుకు ఇవ్వకుండా వెళ్ళిపోయారో నాకు అర్థం కాలేదు. ఎల్లో కార్డ్స్ తీసుకుని ఇవ్వాలి.
మీ వీళ్ళు వీళ్ళు చాలా ఓపెన్గా ఈ పాయింట్స్ అన్ని చెప్తున్నారు. హరీష్ చేసిన తప్పని చెప్తున్నారు, సంచాలకులు సరిగ్గా బిహేవ్ లేదని చెప్తున్నారు, మన చెత్త తీసుకెళ్ళి పక్కింట్లో వేస్తామని చెప్తున్నారు, తిడుతున్నారు, లీడర్షిప్ క్వాలిటీ సరిగ్గా లేవంటున్నారు. ఇవన్నీ మాట్లాడుతున్న ఈ జడ్జెస్ శ్రీముఖి అనండి, సూపర్ హోస్ట్ శ్రీముఖి కావచ్చు, నవదీప్ అయినా, అభిజిత్ అయినా, బిందు మాధవ్ అయినా, వీళ్ళు ఇచ్చేసేయాలి కదా. నా దగ్గర నాలుగు కార్డులు, నా దగ్గర నాలుగు కార్డులు ఉన్నాయని చెప్పి నవదీప్ వెళ్ళిపోతాడేంటి? నాకైతే తీసి ఒక్కొక్క కార్డు ఒక్కొక్కరు ఇచ్చేస్తే వాళ్ళు డేంజర్ జోన్లో ఇంకా ఎంటర్ అయిపోతారు. మరి ఎందుకు ఇవ్వలేదు? అదేమన్నా బిగ్ బాస్ వాళ్ళ యొక్క స్ట్రాటజీయా? అట్లా ఇచ్చేస్తే రేపు పొద్దున బయటికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుందా? లేకపోతే వాళ్ళు ఏదైనా ప్లాన్ చేసి, నాకు తెలిసి వాళ్ళ సెకండ్ హాఫ్ ఒక యాంగర్తో నడిచిన ఎపిసోడ్లో సెకండ్ హాఫ్ నాకేమనిపించిందంటే బిగ్ బాస్ మేకర్స్ అనుకున్నది ఒకటి, అంటే ఏమనుకుని ఉంటారంటే షాకిబ్, మనీష్, పవన్ వీళ్ళు ముగ్గురు భయంకరమైన టార్చర్ పెట్టేస్తారు వీళ్ళని. ఆ పెట్టేసినటువంటి టైంలో బాగా ఆర్గ్యుమెంట్స్ అవి జరుగుతాయి. ఆ ఆర్గ్యుమెంట్లో ఒకళ్ళని తీసుకుని ఎల్లో కార్డు ఇచ్చేలాగా ప్లాన్ చేసుకున్నారని అనుకుంటున్నాం. బట్ అది ఫెయిల్ అయ్యి ఎవరూ పెర్ఫామ్ చేయలే, పెర్ఫార్మర్స్ పెర్ఫామ్ చేయాలి, లీడర్స్ పెర్ఫామ్ చేయాలి, ఈ సంచాలకులు అసలే పెర్ఫామ్ చేయాలి. సో జడ్జిలకు కానీ బిగ్ బాస్ టీంకి కానీ పిచ్చలేసినట్టుంది. సో అందుకని వచ్చి నవదీప్ పిచ్చలు తిట్టాడు. కానీ దగ్గర ఉన్న నాలుగు కార్డ్స్ ఏవవుతున్నాయో నాలుగు కార్డ్స్ని తీసి మొహాన్ని కొట్టాలి అని బెటర్గా అనిపించింది. అయితే ఈ ఈ ఏదైతే మన worst player and valuable player అంటారో, ఆబ్వియస్లీ వాల్యుబుల్ ప్లేయర్ అనే వాళ్ళే లేరు. మొత్తం షోలో వాల్యుబుల్ ప్లేయర్ అనేటువంటి వ్యక్తే కనిపించలేదు, అందులో డౌటే లేదు. అయితే వర్స్ట్ ప్లేయర్స్ కూడా నలుగురు ఐదు కనిపించారు ఈ మొత్తం ఎపిసోడ్లో. ఫస్ట్ వర్స్ట్ ప్లేయర్ హరీష్ అనిపించాడు, ఎందుకంటే చెమట పట్టినటువంటి చొక్కాని తీసి ఇల్లు ఎవడన్నా తుడుచుకుంటాడా, ఉన్న చెత్తను మళ్ళీ తీసి పక్కన వేసుకుంటాడా తుడిచిన చొక్కాతో? ఇది చాలా వరస్ట్ ప్లేయర్ కింద నాకు అనిపించాడు. ఆ తర్వాత లీడర్షిప్ క్వాలిటీ వచ్చినా ప్రసన్న పెర్ఫామ్ చేయలేదు అనిపించింది, అతనికి ఇవ్వచ్చు. ఈ ముగ్గురు సంచాలకుల్లో ఒక ఇద్దరికి ఈజీగా ఇవ్వచ్చు వరస్ట్ ప్లేయర్, నాకైతే అది అనిపించింది. ఇంకా మిగతా వాళ్ళు కూడా అంత సూపర్ గేమ్ ఇరగదీసి పెర్ఫామ్ చేసిన వాళ్ళు అయితే ఎవరు లేరు. మీకు ఈరోజు వాల్యుబుల్ ప్లేయర్ ఎవరు అనిపించింది, వర్స్ట్ ప్లేయర్ ఎవరు అనిపించింది అనేది కామెంట్ చేయండి. అండ్ ఫర్దర్ ఎపిసోడ్స్ గురించి కూడా మీరు ఏమనుకుంటున్నారు కామెంట్ చేయండి.